అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నవంబర్లో మూఢమి మొదలవుతోంది, శుక్రమౌఢ్యమి అంటారు. అయితే ఈ శుక్రమౌఢమి, గురుమూఢమి అంటే ఏంటి? అసలు మూఢమి నాడు ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఎప్పుడు దాకా ఉంటుంది? ఈసారి పెద్ద మూఢమి. ఈ శుక్రమూఢమి కొన్ని కొంతమంది ఏమో నవంబర్ ఇరవై ఆరు నుంచి అంటున్నారు, కొంతమంది ఏమో నవంబర్ ముప్పై నుంచి అంటున్నారు. కాకపోతే ఒక మేము ఫాలో అయ్యే పంచాంగంలో అయితే నవంబర్ ముప్పయో తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేడో తేదీ దాకా దాదాపుగా ఎనభై రోజుల పాటు ఈ శుక్రమూఢమి ఉంది. అయినప్పటికీ ఎలాగో ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు దాకా ముహూర్తాలు లేవు. మళ్ళీ ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఆరు నుంచి మాత్రమే ముహూర్తాలు ఉన్నాయి. అలా చూసుకున్నప్పటికీ కూడా అది అలా అనుకోవచ్చు అనమాట. అయితే అసలు శుక్రమౌఢమి, గురుమౌఢ్యమి అంటే ఏంటి? మౌఢమి అంటే శూన్యం, లేకపోతే చీకటి అని చెప్పి అర్థం. గురుడు శుక్రుడు సూర్యుడితో కలిసి ఉండే కాలాన్ని మౌఢ్యమి అంటారు. అప్పుడు గురుగ్రహము శుక్రగ్రహము కూడా సూర్యునికి అతి సమీపంగా వెళ్తాయి. అసలు సూర్యుడి కాంతే అనంతం. మరి వీళ్ళు ఎప్పుడైతే గురుగ్రహము శుక్రగ్రహము సూర్యగ్రహానికి దగ్గరగా వెళ్ళాయో వీటి కాంతిని కోల్పోతాయి. అంటే మొత్తం అంతా చీకటి అయిపోతుంది అనమాట. కాబట్టి గురుగ్రహము దగ్గరగా ఉంటే గురుమౌఢ్యమి అని, శుక్రగ్రహం దగ్గరగా వెళ్తే శుక్రమౌఢ్యమి అని అంటారు. ఇప్పుడు ఈ గురుగ్రహము శుక్రగ్రహము సూర్యునికి దగ్గరగా వస్తే తమ కాంతిని కోల్పోవడం ద్వారా కదా మూఢమి వస్తుంది అని చెప్పాం. అంటే ఈ శుక్రుడు గురుడు శుభగ్రహాలు. మంచి పనులు జరగాలి అన్నా, వివాహాలు జరగాలి అంటే మనకి గురుబలం బాగా ఉండాలి. గురుబలం బాగా ఉన్నప్పుడే ముహూర్తం పెడతారు. వివాహాలు జరగాలి అంటే గురుబలం బాగుండాలి. అలాగే ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి, బోల్డంత ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవాలి. ఇలా అంటే శుక్రగ్రహం, శుక్రుడిని ఉద్దేశించి శుక్రగ్రహం బలంగా ఉన్న రోజున మీకు ముహూర్తం పెడతారు. మరి అన్ని శుభాలు ఇచ్చేటటువంటి గురుగ్రహానికో లేకపోతే శుక్రగ్రహానికో మౌఢ్యం వస్తే అప్పుడు ఏం చేయాలి అంటే అంటే వాళ్ళు వాళ్ళ బలాన్ని కోల్పోయి వెంటనే నిర్వీర్యం అయిపోతారు, వీక్గా అయిపోతారు, బలహీనంగా అయిపోతారు. అంటే తేజస్సుని కోల్పోతారు. అటువంటి తేజస్సుని కోల్పోయేటటువంటి రోజులే మౌఢ్యమి అంటారు. ఈ శుభకార్యాలు వాయిదా వేసేస్తారు, శుభకార్యాలు ఏమీ ఉండవు. అంటే రేపు శుక్రమౌఢ్యమి శుక్రవారం ముప్పయో తారీఖు దగ్గర నుంచి ఫిబ్రవరి పదమూడో తారీఖు దాకా శుక్రమౌఢ్యమి అనుకున్నాం కదా, డెబ్బై ఆరు రోజుల పాటు. అంటే రేపు నవంబర్ ముప్పై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నుంచి పదమూడు ఫిబ్రవరి శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల దాకా మౌఢ్యమి, డెబ్బై ఆరు రోజుల పాటు. ఒక్కొక్క పంచాంగంలో ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది అనుకోండి.
ప్రత్యేకంగా వివాహాది శుభకార్యాలు పెట్టాలి అంటే గురు బలం మన మంచి బలంగా ఉండాలి. మనకు అనుకోవచ్చు ముహూర్తాలు ఉన్నాయి కదా, కొంతమంది అయితే నవంబర్ ఇరవై ఆరు నుంచే మూఢం అంటున్నారు. మరి నవంబర్ ఇరవై ఆరుకి ఇరవై ఏడుకి కూడా ముహూర్తం ఉంది, నవంబర్ ముప్పైని కూడా ముహూర్తం ఉంది. అంటే శుక్రమౌఢంకి గురుబలం, పెళ్ళిళ్ళకి గురుబలం కదా కావాల్సింది, గురుబలం ఉంది. శుక్రమౌఢమి అంటే పెళ్ళిళ్ళకి అవసరంలా శుక్రబలం, గురుబలం ఉంటే సరిపోతుంది. అందుకని మీకు నవంబర్ ముప్పై దాకా కూడా ముహూర్తాలు ఉన్నాయి, ఆ తర్వాత నుంచి లేవు. సరే, మరి సిరి సంపదలు అలాగే సంతోషాలు ఇవి ఉండాలి అంటే ఖచ్చితంగా శుక్రబలం ఉండాలి. నవంబర్ ఇరవై ఆరు నుంచే అస్తంగత్వం, గురుడు శుక్రుడు అస్తంగత్వం అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సర మార్గశిర శుద్ధ షష్ఠి నుంచే అని చెప్తున్నారు కొన్ని కొన్ని పంచాంగాలలో. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒక్కొక్క రకమైనటువంటి పంచాంగంలో ఒక్కొక్క రోజు నుంచి మొదలైంది ఆ పంచాంగం, ఆ వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద చూడండి. ఈ మూఢమి సమయంలో పెళ్లి చూపులు కానీ, నిశ్చితార్థం కానీ, వివాహము, ఉపనయనము, అలాగే భూ శంకుస్థాపన, గృహప్రవేశము ఇలాంటివి ఏమీ చేయకూడదు. ఇంటికి లగ్నం పెట్టించడం కానీ, అలాగే దేవతా విగ్రహాల ప్రతిష్ఠ కానీ, కొత్త వాహనాలు కొనుక్కోవడం, కొత్త ఇల్లు కొనుగోలు చేయడం ఇలాంటివి ఏమీ పనిచేయవు. ఆఖరికి చంటి పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించడం కానీ, బోర్లు బోరేయాలంటే భూమి తవ్వాలి, భూమిని తవ్వే పనులు ఏవీ కూడా ఈ శుక్రమౌఢ్యమి నాడు చెయ్యనేకూడదు. చెవులు కుట్టించుకోవడం కానీ, కొత్త వ్యాపారాలు చేయడం కానీ, పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం ఇలాంటివి ఏమీ కూడా శుక్రమౌఢ్యమి నాడు చెయ్యకూడదు. అంటే మీరు ఫిబ్రవరి పదిహేడు దాకా కూడా చేయకూడదు. మరి అసలు ఏవైనా కొన్ని పనులు ఏమైనా చేసుకోవచ్చా? అత్యవసరమైనటువంటి పనులు అయితే ఏం చేయాలి? ఆ వివరాలు కూడా మనం చూద్దాం. కొన్ని కొన్ని పనులు అంటే సేమంతం, సేమంతం లాంటిది, అలాగే కొత్త బట్టలు వేసుకోవడం అలాంటివి చేసుకోవచ్చు. ఏదైనా పండగ వస్తుంది, కొత్త బట్టలు వేసుకోవచ్చు, సేమంతం చేయొచ్చు, దానికి ఏమి ప్రాబ్లం ఏమి లేదు. అలాగే నిత్యకర్మలు కంపల్సరీ చేయవలసినటువంటి కొన్ని కర్మలు ఉంటాయి, అవి నిత్యకర్మలు, అవి చేసుకోవచ్చు. బారసాల, కొంతమందికి బారసాలకి అన్నప్రాసనకి వాళ్ళ ఇంటి ఆనవాయితీ ఉంటుంది. మంగళవారం శుక్రవారం కూడా చూడరు వాళ్ళు. ఇంటి ఆనవాయితీ ప్రకారం ఫలానా రోజు ఇరవై ఒక్కో రోజు అని, మూడో నెల అని ఉంటాయి చూసారా, అలాంటి వాళ్ళు నిరభ్యంతరంగా బారసాల అన్నప్రాసన చేసేసుకోవచ్చు. కానీ చెవులు మాత్రం కుట్టించకూడదు. మూఢమి దోషం బారసాలకి అన్నప్రాసన అలాంటి వాటికి వర్తించదు. అలాగే రోజువారీ ప్రయాణాలు చేసుకోవచ్చు, నిత్య పూజ చేసుకోవచ్చు, అభిషేకము, హోమాలు, జపాలు, దానాలు వీటికి ఎటువంటి అడ్డు ఉండదు మౌఢ్యమికి. అలాగే నవగ్రహ హోమాలు, నవగ్రహ అభిషేకాలు, నవగ్రహ పారాయణలు, జపాలు ఇవన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. అలాగే చాతుర్మాస వ్రతాలు కూడా శుక్రమౌఢ్యమి రోజుల్లో వచ్చినా కూడా నిరభ్యంతరంగా చేయవచ్చు అని చెప్పి పండితులు చెప్తున్నారు. అయితే ఇక ఈ ఏడాది మార్చిలో కూడా మూఢమి రోజులు ఉన్నాయి. మార్చి పదమూడో తారీఖు నుంచి మళ్ళీ ఇరవై ఐదో తారీఖు దాకా, ఫిబ్రవరి పదిహేడో తారీఖు దాకా అనుకుందామా? ఫిబ్రవరి పదిహేడు తర్వాత మంచి రోజులు వచ్చినా మళ్ళీ మార్చి పదమూడు నుంచి మళ్ళీ మూఢం వచ్చేస్తుంది. దాదాపు పన్నెండు రోజుల వరకు మాత్రమే మూఢం ఉంటుంది. కాబట్టి ఎటొచ్చి శుభకార్యాలకి సంబంధించిన ఏ రకమైనది కూడా అస్సలు చేయకూడదు అనమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుత.